నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట తొంభై తొమ్మిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: నవ్వడం మరిచిపోయినవాడు నిరాశావాది, మరచిపోవడానికి నవ్వేవాడు ఆశావాది. నవ్వడమును మరచిపోయినట్టివాడు కడు నిరాశవాది అగును ఖచ్చితముగా. మరచిపోవుటకై సదా మనసు దీర నవ్వువాడే ఆశావాది నాణ్యముగను. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.